యాప్ని ఇంట్రొడ్యూస్ చేసింది ఓన్లీ ఆర్పీలు మాత్రమే. ఈ ఆర్పీలు ఏం చెప్పినారంటే, మీరు డబ్బులు ఇన్వెస్ట్ చేయండి, మీ డబ్బులు కానీ పోతే మేము ఇస్తాము, మీరు ఇంకొకరిని జాయిన్ చేయించండి, వాళ్ళకి డబ్బులు పోతే కూడా మేమే ఇస్తాము అని చెప్పి దగ్గర దగ్గర ఒక ఐదు వేల మందిని జాయిన్ చేయించేసినారు వీళ్ళు. డబ్బులంతా పోయినాయి ఈ daai యాప్లో. ఇప్పుడు ఎవరు కట్టిస్తారు?
వాళ్ళే కట్టిస్తారు.
ఆర్పీలు కట్టిస్తారా, రాజేష్ అన్న కట్టిస్తాడా, లేకపోతే ఎవరు కట్టిస్తారు ఈ డబ్బులు మాకు? వాళ్ళు షూరిటీ ఇచ్చి వేయించినారు, ఓకే, మా డబ్బులు ఎవరు కట్టిస్తారు ఇప్పుడు?
ఆర్పి పేరేంబా?
నా నన్ను జాయిన్ చేయించి నాకు వచ్చి వనిత అక్కనా?
ఆ.
ఆర్పి నామే.
ఆర్పి ఆమె.
ఎక్కడ? ఏం-
పలమనేరే ఎక్కడ అంటే
అంటే ఒక్కొక్కరు ఎంతెంత కట్టినారు బా పెట్టుబడి?
ఏ ఏరియా కొన్ని?
నేను ఒకటి ఇరవై ఆరు వేసినాను, ఒక లక్ష ఇరవై ఆరు వేలు.
అట్లా ఐదు వేల మంది ఎంత వేయింటారు బా?
నేను చెప్పడం ద్వారా నా ఫ్రెండ్ నాలుగు లక్షలు వేసినాడు.
నీ పేరేం బాబు?
రాజశేఖర్ నా పేరు.
నీ ఫ్రెండ్ పేరు?
తిరిగి నీకు ఎంత వచ్చింది బా?
నాకు వచ్చింది ముప్పై ఆరు వేలు, ఒకటి ఇరవై ఒక లక్ష ఇరవై ఆరు వేలలో నాకు వచ్చింది ముప్పై ఆరు వేలు, ఇంకా తొంభై వేలు నాకు రావాలా.
దించే.
నా ఫ్రెండ్ మూడు లక్షల యాభై వేలు వేసినాడు, వాడికి వచ్చింది ఇరవై నాలుగు వేలు.
వాళ్ళు ఏం చెప్పి మీ దగ్గర ఏమ?
మేముంటాము, మేము షూరిటీ మీకు.
ఎంత పెట్టుబడి, ఎంత ఆదాయం వస్తుంది అది చెప్పు.
ఐదు వేలు వేసుకుంటే దినానికి నూట తొంభై రూపాయలు వస్తుంది, ఇరవై నెల రోజులు వస్తుంది. మేము మళ్ళీ తర్వాత మీ ఐదు వేలు కూడా మీకు రిటర్న్ వస్తుంది అని చెప్పినారు. మళ్ళీ వచ్చేసి పదివేలు వేసుకోండి, పదహైదు వేలు వేసుకోండి, లక్ష వేసుకోండి, రెండు లక్షలు వేసుకోండి, కోటి రూపాయలు దాకా దీంట్లో ఉంది అని చెప్పి వేయించినారు.
ఆ.
దీనికి ఆర్పీలదా న్యాయం చేయాలి మాకు.
నువ్వు కట్టింది.